నమస్తే, welcome to Bharat Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి ప్రసాదం రెసిపీ తీసుకొచ్చేసానండి. ఇంకో 2 డేస్లో మనకి vinayaka chavithi రాబోతుంది కదా, అందుకోసమే నేను undrallu అనేవి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనమైతే. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మనం వినాయక చవితికి బోలెడన్ని ప్రసాదాలు చేస్తాం కదా అండి, వాటిల్లో ఇది ఒకటి అన్నమాట. undrallu చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీ ఉంటాయి, చాలా మెత్తగా దూదిలాగా ఉంటాయన్నమాట. సూపర్ టేస్టీ, ఇంకా సూపర్ ఈజీ కూడా, ఎవరైనా కూడా తయారు చేసుకోవచ్చు. అసలు ఇవి తయారు చేయడం చేతగాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే మీకు పూర్తిగా చాలా క్లియర్గా అర్థమవుతుంది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో undrallu అనేవి. ఇక్కడ ముందుగా అయితే మనం బియ్యపు రవ్వ తీసుకుంటున్నామండి. బియ్యపు రవ్వ అనేది మనకి మార్కెట్స్లో అయితే రెడీమేడ్గా దొరుకుతుంది. అలా కాకపోతే 4-5 గంటల పాటు మీరైతే ముందుగా బియ్యం నానబెట్టేసుకొని నీళ్ళన్నీ వంపేసి ఆ తర్వాత ఒక క్లాత్ పైన ఆరబోసుకోవాలి. నీడలో ఆరబోసుకున్నారంటే ఆ చెమ్మంతా పోవాలన్నమాట. ఆ తడంతా పోయిన తర్వాత పొడిగా అయిన తర్వాత మీరు నీళ్ళన్నీ లేకుండా చూసుకొని ఆ తర్వాత మీరు బ్లెండ్ చేసుకోవాలి మిక్సీలో. అంటే పొడిగా కాకుండా రవ్వ రవ్వగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ రవ్వలాగా చేసుకోవాలన్నమాట. మరి ఫైన్ పౌడర్ లాగా చేసుకోకూడదు. ఇంకాస్తంత ఏమన్నా దాంట్లో పొడిగా ఉంది అనుకున్నప్పుడు మీరు జల్లించుకున్నారంటే పిండి అంతా కింద పడిపోతుంది, మీకు రవ్వ అనేది ఉండిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు బియ్యంతో రవ్వ చేసి పెట్టుకొని మీరు kudumulu ఇలా undrallu అనేవి చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. ఒక అర టీ స్పూను జీలకర్ర అనేది ఫ్రై చేసుకుంటున్నామండి. ఇక్కడ మనం 1 కప్ బియ్యపు రవ్వకి తీసుకున్నాం కదా అండి. 1 కప్ బియ్యపు రవ్వకు కాను మనం ఇక్కడ 2.5 కప్పుల నీళ్ళు అనేది తీసుకుంటున్నాం అనమాట. కొలత కోసం మీరు గ్లాస్ పెట్టుకున్నా బౌల్ పెట్టుకున్నా సేమ్ అదే కప్తో మీరు నీళ్లు కూడా కొలుచుకోవాలన్నమాట. ఈ విధంగా 2.5 కప్పులు అయితే వేసుకుంటున్నానండి వాటర్. నేను ఇక్కడ ముందుగా గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఈ నీళ్ళల్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఉడికించుకోవాలండి మనము. నానబెట్టుకున్నారంటే పచ్చిశనగపప్పు మీరు బాగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది ఫాస్ట్గా. ఒక గుప్పిడి తీసుకుంటే సరిపోతుందండి పచ్చిశనగపప్పు అయితే. అలా ఉడికించుకున్నామండి. మూత పెట్టుకున్నారంటే త్వరగా ఉడికిపోతుంది. ఇలా పట్టుకోండి, ఉడికిందా లేదా చూస్తాము. ఇక్కడ ఒక జస్ట్ అలా విరిగితే చాలన్నమాట. 2 బద్దలు అయితే సరిపోతుంది పచ్చిశనగపప్పు అనేది. ఇప్పుడు మీరు రవ్వ అనేది, ఈ బియ్యపు రవ్వ అనేది మీరు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో, సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చిన్నగా కలుపుకోవాలి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే మీరు చాలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీరు తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఒక 8 నుంచి 10 నిమిషాలకి దగ్గర పడిపోతుందండి, ఉడికిపోతుంది బియ్యపు రవ్వ అనేది. 2.5 గ్లాసెస్ మీకు ఒక్కోసారి సరిపోలేదు అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పక్కన నీళ్లు మరిగించేసి మీరు ఇందులో వేసేసుకోవచ్చు అనమాట, ఉడికించుకోవచ్చు.
ఇక్కడ కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఒక 8-10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుంటున్నానండి. నేను మూత పెట్టి కాసేపు ఒక 5 నిమిషాలు వదిలేస్తున్నానండి. మూత పెట్టేసి వదిలేసారంటే గోరువెచ్చగా అయిపోతుంది కదా. అప్పుడు మనం తీసి నెయ్యి అనేది కలుపుకుందామండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా మెత్త మెత్తగా ఫస్ట్ అయితే స్పూన్ తోటి కానీ గరిటతో కానీ ఈ విధంగా మెత్తగా చేసుకోవాలన్నమాట మనము. ఆ విధంగా పొడి పొడిగా చేసుకున్నారంటే మీకు గోరువెచ్చగా అవుతుంది. అలాగే కలుపుకోవడానికి మీకు చేతులు ఉండలు చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఆ విధంగా స్పూన్తో చేసుకోవాలి. మీకు ఇంకో విషయం చెప్పాలంటే ముందే మనం జీలకర్ర వేసుకున్నాం కదా అండి. మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా పచ్చిమిర్చి కానీ కరివేపాకు కట్ చేసుకున్నది కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారండి, ఇక్కడ నేను గోరువెచ్చగా అయిన దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేతులతో బాగా పిసుక్కోవాలన్నమాట. మెత్తగా అవుతుంది బాగా. కాసేపు మరీ ఓవర్గా పిసికేయకూడదు, అలా పిసకాలన్నమాట. చేతులకి తడి అనేది ఇలా తడి చేసుకుంటూ ఇలా undrallu అనేవి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తడి చేసుకున్నారంటే చేతులు అంటుకోకుండా రౌండ్గా బాగా వస్తాయి. మీకు నచ్చిన సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. undrallu అనేవి ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద పాత్ర తీసేసుకొని దాంట్లో వాటర్ అనేది పోసుకోవాలండి. దాంట్లో ఒక స్టాండ్ అనేది పెట్టుకుని నీళ్ళు అనేవి బాగా మసిలిపోవాలన్నమాట. ఆ తర్వాత undrallu ప్లేట్ని ఆ స్టాండ్ పైన పెట్టుకోవాలండి మనము. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నానండి. మీడియం టు సిమ్లో పెట్టుకొని నేను దాదాపు 10 నుంచి 15 నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకుంటున్నాను అనమాట. మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి 10-15 నిమిషాలకి. ఇక్కడ నాకైతే 10-15 నిమిషాల తర్వాత నాకైతే undrallu అనేవి రెడీ అయిపోయాయి. చూడండి, రెడీ అయిపోయినాయి అన్నమాట. చాలా బాగుంటాయండి. మీరు చట్నీతో కూడా తినొచ్చు అనమాట. ఇవి మీకు నచ్చిన చట్నీతో తినొచ్చండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అలా వదిలేస్తున్నాను మూత పెట్టేసి. ఆ తర్వాత మీరు గోరువెచ్చగా అయిన తర్వాత మీరు తర్వాత ప్రసాదంగా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటాయండి. మీ అందరికీ నచ్చిందా అండి? మీ అందరికీ నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పండి. Thank you.